మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
కూటమి అభ్యర్థులు విజయం సాధించిన సందర్భంగా మరియు కూటమి ప్రభుత్వం 100 రోజుల పరిపాలన పూర్తయిన సందర్భంగా ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా సుభిక్షంగా ఉండాలని కోరుతూ 20వ వార్డు అధ్యక్షులు మరియు విశాఖ జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షులు బైరెడ్డి పోతన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో శ్రీ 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 కరకచెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి మొక్కులు సమర్పించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు మాట్లాడుతూ పోలవరం, రాజధాని అమరావతి, సుజల స్రవంతి నిర్మాణాలు త్వరితగతిన పూర్తి చేసి రాష్ట్ర ప్రజలకి అందించేలా దీవించాలని అమ్మవారిని మొక్కుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ భరత్ గారు, శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు గారు, చోడే వెంకట పట్టాభిరామ్ గారు, బైరెడ్డి పోతన్నారెడ్డి గారు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్ దయచేసి 2 నిమిషాలమ్మా, 2 నిమిషాలు ప్లీజ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పోలమాంబ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. కారణం ఏంటంటే మన ఎన్నికల్లో అమ్మవారి ఆశీర్వాదం రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి ఆశీర్వాదం ఇచ్చి అందరినీ గెలిపించి దుర్మార్గమైన పరిపాలనని భూస్థాపితం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడమ్మని చెప్పి ఎన్నికల ముందు మేమంతా అమ్మవారిని మొక్కుకున్నాం. అంచేత ఈ సందర్భం ఈరోజు ఎందుకు వచ్చామంటే 100 రోజులు పూర్తయింది ప్రభుత్వం వచ్చి, ఆ సందర్భంగా అమ్మవారికి మొక్కు తీర్చుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. మరి మొన్న ఎన్నికల్లో మీరు చూశారు, రాష్ట్రంతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా వారి ఆశీర్వాదాన్ని ఇవ్వడం జరిగింది. మా అందరికీ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది, ఈ రాష్ట్రాన్ని కాపాడడం జరిగింది. అంచేత అమ్మవారిని నేను మొక్కున్నది రాష్ట్ర ప్రజల్ని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరిగింది. అలాగే ఈ 5 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయినటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడం కోసం అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని చెప్పి మరి అలా మేము మొక్కు తీర్చుకొని అమ్మవారిని కోరడం జరిగింది. Thank you. Politics నేను మాట్లాడకూడదు, ఆయన మాట్లాడతారు, ఆయన అడగండి, ఎమ్మెల్యేని అడగండి.
ప్రజలు 100 రోజులు ప్రజలు ఎలా ఉన్నారనిపిస్తుంది సార్? అయ్యన్ గారు, 100 రోజుల్లో ప్రజలు ఏ విధంగా ఉన్నారనిపిస్తుంది మీకు?
ఇప్పుడు మీరు ఒకటి చెప్పాలండి, అంటే పాలిటిక్స్ మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు నేను యాజ్ ఎ స్పీకర్గా. 5 సంవత్సరాలు జరిగిన నష్టాన్ని 100 రోజులు పూరించగలరని ఎవరన్నా అయినా సరే మన సాధ్యం ప్రయత్నాలు చేస్తున్నాం. చంద్రబాబు గారు రాత్రి పౌరులు కష్టపడుతున్నారు, మేము అందరం కూడా సహకారంగా ఉంటున్నాం, ప్రజలు కూడా సహకరిస్తున్నారు.